చిట్టి పొట్టి తప్పటడుగులేసే ఓ చిట్టి తల్లి, మంచి అనే ముసుగు నీడలో మనసులు మభ్యపెట్టే మాయలకు మైమర్చిపోకు. తెలివితేటల తెప్పలు తారసపడితే తహతహలాడకు. గొప్పవారంటూ ఘనమైన మనసున్నదంటూ నమ్మి గడప దాటబోకు. వయస్తో గాని మన అనే మనసుతో గాని మంచివారని నమ్మేయకు. వనాన్ని దాటి వచ్చిన మృగాల కంటే విషాన్ని దాచి విపరీతాలకు విశ్వరూపం దాల్చిన విలువలు లేని మనుషుల మధ్య ఉంటున్నామనే విషయాన్ని విస్మరించకు. ప్రపంచం అందమైందని, అందులో నీ ఆనందం ముఖ్యమైందని ముద్దులొలికే ముచ్చట్లు చెప్పాల్సిన మమతల తల్లికి మాటల గారడీల గూర్చి, ముసుగు మాయగాళ్ల గూర్చి చెప్పాల్సి వచ్చిన దౌర్భాగ్యం కలిగించిన సభ్య సమాజం మారేదెప్పటికో, ఈ దుస్థితి మటుమాయమయ్యేదెప్పటికో.